Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ధర్మవరం పట్టణంలోని శారదనగర్ కి చెందిన పరిమళ అనే మహిళ అంగన్వాడీ ఆయాగా గత పదకొండు సంవత్సరాలుగా పనిచేస్తుంది. ఇప్పుడు ప్రమోషన్ ఇవ్వలేదు అని ఆర్డీఓ ఆఫీసులో చిన్న పిల్లాడిని ఎత్తుకొని ధర్నాకు దిగడం జరిగింది.
ప్రమోషన్ ఇవ్వాలి.
అర్హులైన ఆయాలకి సిడిపో మేడం సిడిపో మేడం సిడిపిఓ మేడం సిడిపిఓ మేడం రావాలి రావాలి.
వెంటనే ప్రమోషన్ ఇవ్వాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. సిడిపో మేడం బయటికి రావాలి.
రావాలి రావాలి.
సిడిపో మేడం బయటికి రావాలి.
సిడిపో మేడం కనికరం లేదా?
లేదు.
సిడిపో మేడం కనికరం లేదా?
లేదు.
సిడిపో మేడం కనికరం లేదా?
లేదు.
రావాలి రావాలి.
సార్, నేను పన్నెండు పదకొండేళ్ళ నుంచి ఆయాగా పని చేస్తున్నాను. పది పాస్ అయినా మా టీచర్ మానేసింది, సంవత్సరం అయింది. అది వేకెంట్ ఉంది, కానీ అది వేకెంట్ చూపించలేదు. నాకు ప్రమోషన్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ పెట్టాలని చూస్తున్నారు సార్. నేను అన్ని చోట్ల అర్జీలు ఇచ్చినాను, అందలకా తిరుగుతున్నా, కానీ నాకేం సమాధానము చెప్పలేదు, ప్రమోషన్ ఇవ్వలేదు. అందుకే నాకు న్యాయం చేయమని కూర్చున్నాను ఇక్కడ.
పోస్ట్ ఏది?
శారదానగర్, శివానగర్ సెక్టారు, శారదానగర్ మూడో సెంటర్. నాకు న్యాయం చేసే వరకు మేము ఇక్కడే ఉంటాము, ఇక్కడే పోరాడతాం. టీచర్ పోస్ట్ ఖాళీగా ఉంది సార్.
ఉమ్.
అంగన్వాడీ టీచర్ పోస్ట్ ఖాళీగా ఉంది. నేను అక్కడ హెల్పర్గా పనిచేస్తున్నాను.
ఎన్నేళ్ళు పని చేయబట్టి మీరు?
పదకొండేళ్ళు అయింది సార్ నేను చేయబట్టి. పదకొండేళ్ళ నుంచి పని చేస్తున్నా కానీ నాకు ఇవ్వలేదు పోస్ట్. వేకెంట్ చూపించలేదు, కానీ వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ ఇచ్చేయాలని చూస్తున్నారు అక్కడ.
కొత్త వాళ్ళకి ఇస్తున్నారా?
ఆహా, వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్, అది వేకెంట్ చూపించకుండా వేరే వాళ్ళు ట్రాన్స్ఫర్ రావాలని చూస్తున్నారు అక్కడ.
ఉమ్.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.